LEADERS NEWS కి స్వాగతం. రోడ్డు గుంతలను తప్పించబోయి స్కూల్ వ్యాన్ బోల్తా పడిన ఘటన. వ్యాన్ బోల్తా పడి ఏడు సంవత్సరాల విద్యార్థిని భవిష్య మృతి. ఓబులవారిపల్లి సాయంకాలం ప్రతినిధి ఆగస్టు పన్నెండవ తేదీన మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ పాఠశాలకు చెందినటువంటి స్కూల్ వ్యాను గుంతలమయంగా ఉన్న రోడ్డులో గుంతలను తప్పించబోయి వ్యాను అదుపు తప్పి బోల్తా పడి ఒక విద్యార్థిని మృతి చెందారు. వివరాల్లోకి వెళితే ఓబులవారిపల్లి గ్రామానికి చెందిన ఆకేపాటి మధుసూదన్ రెడ్డి కుమార్తె భవిష్య శ్రీవాణి విద్యానికేతన్ పాఠశాలలో రెండో తరగతి చదువుతోంది. ఉదయం ఏడు ఎనిమిది నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఓబులవారిపల్లి నుండి స్కూల్ వైపు వెళుతూ పాములేరు బ్రిడ్జి సమీపంలో ఎడమ వైపు బోల్తా పడింది. సుమారుగా పది అడుగుల తగ్గు ఉన్నటువంటి ప్రాంతానికి వాహనం పడిపోవడంతో కుదుకులకు గురైంది. ఇక అందులో ఉన్నటువంటి భవిష్య అను విద్యార్థి వాహనం ఎక్కే మెట్ల కింద పడటంతో అక్కడికక్కడే మృతి చెందింది. ఇక మిగిలిన విద్యార్థులకు ఒకరికొకరికి స్వల్ప గాయాలు కాగా ఘటన విషయం తెలుసుకున్నటువంటి తల్లిదండ్రులు ఆసుపత్రులకు తరలించినట్లు తెలిపారు. ఇక ఘటన విషయం తెలుసుకున్నటువంటి Obulavaripalli S I Mahesh, railway Koduru C I Babu, tahsildar Peermuni వారి యొక్క సిబ్బందితో వచ్చి ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలను సేకరించి దర్యాప్తు చేపడుతున్నారు. రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, ఇన్ఛార్జి ముక్కా రూపానంద్ రెడ్డి, భార్య ముక్కా వరలక్ష్మి, ముక్కా సాయి వికాస్ రెడ్డి ఘటనా స్థలానికి వచ్చి బాధితులను పరామర్శించారు. మృతి చెందిన బాలికను పోస్టుమార్టం నిమిత్తం రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాద ఘటన విషయం తెలుసుకుని భారీ ఎత్తున ప్రజలు గుమ్మిగూడారు. రోడ్లపైన భారీ ఎత్తున గుంతలు ఉండటం వలన, అలాగే వాహనాలు కండిషన్లో లేకపోవటం వలన, వాహన చోదకులు నిర్లక్ష్యంగా నడిపించడం వంటి కారణాలతో ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రజలు భారీ ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు.
వాళ్ళ క్లీనర్ ఉన్నాడా బాబు? ఉగారపల్లి దాటి మామూలుగా ఇటు మా ఓరంపాడు క్రాసింగ్ పోలీస్ స్టేషన్ వచ్చే దారిలోనే. అవునవును. మీ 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 పేరేం పేరు? పిఆర్ సత్యకుమార్. సత్యకుమారా?
సర్లే వదినా, ఒకసారి మాట్లాడు, నేను మళ్ళీ చేస్తాను.
శ్రీవాణి. ఎన్ని ఎన్ని సంవత్సరాలు నడుపుతున్నారు ఇది? Ninety six. ఏ ఏ క్లాస్ వరకు ఉంటుంది? ఫస్ట్ నుంచి ఎల్కేజీ నుంచా నర్సరీ టు టెన్త్?
న్యూస్ కన్నడ బ్రేకులు, బండికి ఇన్సూరెన్స్లు, ఆర్టీఓ పర్మిషన్ అన్నీ ఉన్నాయా లేవా
మీ క్వాలిఫికేషను?
పర్మిషన్ లేవు.
అని అడగమని చెప్పు.